ఒంగోలు జీజీహెచ్లో నూతనంగా ఏర్పాటు చేయనున్న కంగారు మదర్ కేర్ యూనిట్ను జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా పరిశీలించారు. కంగారు కేర్ యూనిట్కు సంబంధించి వార్డులను పరిశీలించారు. బ్రాండింగు, బెడ్స్కు అవసరమైన సదుపాయాలు వెంటనే ఏర్పాటు చేయాలని జిల్లా కలెక్టర్ ఆదేశించారు. కనిగిరిలో ఏర్పాటు చేసిన కంగారు మదర్ కేర్ యూనిట్ మంచి ఫలితాలు వస్తున్నాయని జిల్లా కలెక్టర్ తెలియజేశారు. జీజీహెచ్లోని గైనిక్ విభాగాన్ని కూడా ఆమె పరిశీలించి పలు సూచనలు చేశారు. జిల్లా కలెక్టర్ వెంట administrative Adaiah, incharge superintendent Namineni Kiran Kumar, RMO Madhavilatha, gynaec HOD Sandhyarani, వైద్య విధాన పరిషత్ జిల్లా కోఆర్డినేటర్ సూరిబాబు, ఎన్టీఆర్ వైద్య సేవ జిల్లా కోఆర్డినేటర్ హేమంత్ తదితరులు ఉన్నారు.
మేడం గారు, డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు మన జీజీహెచ్ని విజిట్ చేశారు. ఎందుకంటే మదర్ న్యూబార్న్ యూనిట్, ఎంఎన్సీ యూనిట్ను, తర్వాత అట్టనే కంగారు మదర్ కేర్ యూనిట్ని ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయాలని చెప్పి గైనకాలజీ డిపార్ట్మెంటును, ఎస్ఎన్సీ డిపార్ట్మెంటు విజిట్ చేసి ఒక రెండు ప్లేసులు సెలెక్ట్ చేశారు. ఆ రెండు ప్లేసెస్ని సెలెక్ట్ చేసిన తర్వాత ఇప్పుడు దాని మీద ఎస్టిమేషన్స్ అన్నీ చేసి ఒకసారి సబ్మిట్ చేస్తే మేడం స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకొని ఇక్కడ చేస్తున్నారు. ఎందుకంటే యూజువల్గా ఏంటంటే మనకి మదర్ న్యూబార్న్ యూనిట్ అంటే ఏంటంటే అండి, మదరు బేబీ ఇద్దరు దూరంగా ఉంటారు. మదరు బేబీ దీన్ని దగ్గర ఉంచి, పక్కనే ఉంచి కేర్ ఇవ్వటం వల్ల ఏమవుతుందంటే, మామూలుగా అయితే ఏం చేస్తామంటే అండి, బేబీకి బాగాలేనప్పుడు వార్మర్లో పెడతాం న్యూబార్ను. తర్వాత మదర్ ఏమో ఇంకో రూమ్లో ఉంటారు, బేబీ ఇంకో రూమ్లో ఉంటారు. ఇక ఈ కాన్సెప్ట్ ఏంటంటే మదర్ న్యూబార్న్ యూనిట్లో ఏంటంటే బేబీ కూడా మదర్ పక్కనే వార్మర్లో ఉంటుంది. అవసరమైనప్పుడు వార్మర్లో ఉంటారు, లేదనుకుంటే తల్లి దగ్గర ఆ బేబీని పెట్టడం వల్ల ఏమవుతుందంటే కొంచెం హీలింగ్ ప్రాసెస్ ఫాస్ట్గా ఉండటం, ఆ హ్యూమన్ టచ్ ఉంటుంది కాబట్టి బేబీ తొందరగా రికవర్ అవ్వటానికి ఒక అవకాశం ఉంటుంది. ఇది ఒక కొత్త కాన్సెప్ట్. దాన్ని ఇక్కడ ఇంప్లిమెంట్ చేయాలి మేడం అని ఒక డెసిషన్ తీసుకొని ఈరోజు మన డిసిహెచ్ఎస్ గారు, తర్వాత అట్టనే మన వేణుగోపాల్ రెడ్డి సారు, తర్వాత గైనకాలజీ హెచ్ఓడి మేడము, అందరం మేమంతా మన హాస్పిటల్ అడ్మినిస్ట్రేటర్ అద్దయ్య గారు సార్ అందరూ కలిసి విజిట్ చేసి ఒక ప్లేస్ని, రెండు ప్లేసెస్ సెలెక్ట్ చేశారు. మేడంకి చూపించారు ఆ ప్లేసెస్. సో ఇప్పుడు ఏంటంటే ఆ ప్లేసెస్ మీద ఒక డెసిషన్ తీసుకొని ఏదో ప్లేస్లో మన ఇక్కడ యూనిట్ ఎస్టాబ్లిష్ చేస్తున్నాం.